Anantapuram జిల్లా గుంతకల్లో దారుణ హత్య జరిగింది. ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ఇద్దరు స్నేహితులు anand, salim మద్యం సేవించారు. మద్యం మత్తులో salim కుటుంబ సభ్యుల్ని anand అసభ్యకరంగా తిట్టాడు. దీంతో కోపోద్రిక్తుడైన salim బండరాయితో ఆనంద్ని కొట్టడంతో తలకు గాయమై అక్కడికక్కడే మృతి చెందాడు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్ర ప్రసాద్ అందిస్తారు. నాగేంద్ర ప్రసాద్, చెప్పండి, అసలు ఏం జరిగింది? పోలీసులు ఎలాంటి ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు?
సింధు, అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నిన్న ఇద్దరు ప్రాణ స్నేహితులు anand, salim ఇద్దరు మద్యం సేవించారు. మద్యం సేవించిన తరుణంలో anand salim కుటుంబ సభ్యుల గురించి అసభ్యకరంగా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు కోపోద్రిక్తుడైనటువంటి salim anand తలపై బండరాయితో మోదీ చంపాడు. ఆయన ప్రాణం అక్కడికక్కడే పోయింది. పోలీసులు వెంటనే విషయం తెలిసి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. తెలిసి salim ని వెంటనే అదుపులోకి తీసుకున్నారు. అయితే ఏం జరిగిందన్న దానిపై పూర్తిగా salim ని అడిగి విచారించారు. అయితే తన కుటుంబ సభ్యులను అసభ్యకరంగా మాట్లాడడం వల్లే తానే బండరాయితో మోదీ చంపాననేసి salim పోలీసులు ఎదుట ఒప్పుకోవడం జరిగింది. దీనిపైన పోలీసులు పూర్తి విచారణ చేసి ఈ రోజు కేసు నమోదు చేసి కోర్టు ఎదుట హాజరుపరచనున్నారు.
Right, thank you Nagendra Prasad.